పదమూడవ తారీఖున ఉదయం ఏడు గంటలకి ఎన్నికలు పోలింగ్ ప్రారంభమవుతుంది. ఈరోజు సాయంకాలం ఆరు గంటలకి ప్రచారం పూర్తవుతుంది. పదమూడవ తారీఖున ఏడు గంటలకు ప్రారంభమయ్యేటటువంటి పోలింగ్లో ప్రజలందరూ కూడా, ఓటర్లందరూ కూడా పాల్గొని ఫ్యాన్ గుర్తుకి, అంటే పార్లమెంటుకి, nellore పార్లమెంటుకి నాలుగవ నెంబర్ పైన నాకు, మా యొక్క nellore సిటీ నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఖలీల్ అహ్మద్ గారికి ఒకటో నెంబర్ పైన, nellore రూరల్ అభ్య రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఒకటో నెంబర్ పైన ఓటు వేసి మమ్మల్ని గెలిపించాల్సిందిగా, ప్రజలకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం కలిగించాల్సిందిగా, మరొక అవకాశాన్ని ఇంకొక టర్మ్ ఇవ్వాల్సిందిగా, మన ప్రజల మనసుల్లో మళ్ళీ చిరస్థాయిగా నిలబడిపోయేలా మా యొక్క మాకు ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.